హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా పూజ గది టూర్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. పూజ గదిలో ముందుగా నేను పూజకి ప్రిపేర్ చేసుకున్నటువంటి పూజా సామాగ్రి అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. పూజకు ముందే స్నానం చేసిన తర్వాతే పూజా వస్తువులు అనేవి క్లీన్ చేస్తాను. ఎప్పుడూ కూడా స్నానం చేయకుండా పూజా వస్తువులు అనేవి క్లీన్ అనేది చేయకూడదు అనమాట. నేనైతే ఈ విధంగా మొత్తం కూడా పూజ గది పూజకు సంబంధించిన పూజా వస్తువులు, దీపపు కుందులు కానీ, నైవేద్యం బౌల్ కానీ, శంకుచక్ర నామాన్ని కానీ, పూజకు ఉపయోగించే పూజా సామాగ్రి అన్నిటిని కూడా విమ్ లిక్విడ్ పీతాంబరి వేసి క్లీన్ చేస్తానండి. చాలా తెల్లగా వస్తాయన్నమాట. ఎప్పుడూ కూడా వెండి వస్తువులైనా బ్రాసా వస్తువులైనా పూజకు సంబంధించినవి ఏవైనా సరే విమ్ పౌడర్ వేస్తాను. విమ్ పౌడర్, విమ్ లిక్విడ్ వేసి, పీతాంబరి ఉంటుంది కదండి, మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. పీతాంబరి వేసి వెండి బ్రాసా ఏ ఉన్నా సరే నీట్గా వస్తాయండి, తెల్లగా వస్తాయి. చాలామంది అడుగుతున్నారు, అక్క మీ పూజ వెండి వస్తువులు దేంతో క్లీన్ చేస్తారు? నేను దేనితోనైనా కాదండి, విమ్ లిక్విడ్ ఉంటుంది. విమ్ లిక్విడ్ వేసి కొంచెం పీతాంబరి వేసి రెండు కలిపి అద్ది ఈ వస్తువులన్నిటిని కూడా క్లీన్ చేస్తానన్నమాట నీట్గా. తర్వాత వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటాను కాబట్టి చిన్నది కూడా మరక అనేది ఉండదన్నమాట. నీట్గా దీపపు కుందులైనా సరే తెల్లగా వస్తాయి. ఇలా క్లీన్ చేసుకొని స్నానం చేసిన వెంటనే పూజా వస్తువులని ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటానన్నమాట. పూజా వస్తువులు క్లీన్ అయిపోయాయి కదండి. పూజ గదిని అంతటిని కూడా పూజ టూర్ అనేది ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. మా పూజ గది ఇలా ఉంటుందండి. ఎప్పుడు కూడా పూజ గది మాది చాలా చిన్నదనమాట. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవికి చిట్టిగాజులు మాల వేసి ఎప్పుడూ ఉంచుతాను. అంతేకాదండి, వెంకటేశ్వర స్వామి శంకుచక్ర నామాలు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత లక్ష్మీదేవి ఉంటుందండి. చిట్టిగాజులు మాల వేసి అమ్మవారిని ఎప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామి పాదాల చెంతే ఉంచుతాను. తరువాత అమ్మవారు లలితాదేవి ఉంటారండి నా పూజ గదిలో. లలితాదేవికి ఆకుపచ్చ చిట్టిగాజులు మాల వేసి చిన్న స్టూల్ మీద పెట్టుకున్నాను. తరువాత సాయిబాబా, విఘ్నేశ్వరుని కూడా పెట్టుకున్నాను అనమాట. విఘ్నేశ్వరుని కూడా పూజ గదిలో కంపల్సరిగా నేను విఘ్నేశ్వరుడు పూజ గదిలో కంపల్సరిగా ఉంటుందండి. పగడాల దండ వేశాను. విఘ్నేశ్వరునికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి మా పూజ గదిలో విఘ్నేశ్వరునికి పగడాల దండ, సాయిబాబాకి రుద్రాక్షలతో సాయిబాబాని కూడా పెట్టుకున్నానండి. సాయిబాబాని పెట్టుకున్నాను. తరువాత సీతారాములు విగ్రహాలు కూడా మా పూజ గదిలో ఉంటాయి. ముత్యాల దండ వేసి అమ్మవారికి నల్లపూసల దండ వేసి సీతారాములను కూడా పెట్టుకున్నాను. అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు కూడా మా పూజ గదిలో సీతారాముల పాదాల చెంత ఉంచుతాను. పూజ అయిపోయిన తర్వాత నేను అక్షింతల్ని నెత్తిమీద చల్లుకుంటానండి. ఎందుకంటే అయోధ్య నుంచి వచ్చినటువంటి ఈ అక్షింతల్ని మనం పూజ అయిపోయిన తర్వాత మనం తల మీద చల్లుకుంటే చాలా మంచిదనమాట. ఆంజనేయ స్వామి పూజ గదిలో ఎప్పుడూ కూడా ఆంజనేయ స్వామి ఉంటారండి. తర్వాత పాలు తాగుతున్నటువంటి గోమాత ఉంటుంది మా పూజ గదిలో. ఎందుకంటే సమస్త దేవతలు కొలువై ఉంటారు గోమాతలో. బాబా పాదాలు. అంతేకాదండి, నవధాన్యాల మీద నవధాన్యాలు ఒక పళ్ళెంలో పోసి చిన్న ప్లేట్లో, ఇత్తడి ప్లేట్లో దాని మీద కుబేర కాయిన్స్ పెట్టాను. కాయిన్స్ మీద లక్ష్మీదేవిని ఆసీనం చేశాను. లక్ష్మీదేవికి ఎర్రని చిట్టగాజుల మాల అనేది వేశాను. కంపల్సరీగా అమ్మవారు ఉంటారండి. లలితాదేవికి ఆకుపచ్చ దండ, చిట్టిగాజులు, లక్ష్మీదేవికి అయితే ఎరుపు దండ ఉంటుందండి కంపల్సరీగా మా పూజ గదిలో. అన్నపూర్ణాదేవి కంపల్సరీగా అన్నపూర్ణాదేవిని కూడా బియ్యం మీద పోసి ఉంచుకుంటాను. పసుపు కుంకుమ అనేది ఎప్పుడూ పూజ గదిలో ఉండాలి. పసుపు కుంకుమ పెట్టినప్పుడు అందులో ఒక లవంగాయ అనేది వేస్తే పసుపు కుంకుమ పూజ గదిలో పురుగు పట్టకుండా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి, విఘ్నేశ్వరుడు, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు, జై జగన్నాథ, జగన్నాథ స్వామి ఫోటో అనేది ఉంటుందండి. అంతేకాదు, పార్వతీ పరమేశ్వరులు కూడా మా పూజ గదిలో ఉంటారు. సీతారాములు పట్టాభిషేకం ఉన్నటువంటి పటం కూడా మా దగ్గర ఉంటుందన్నమాట. ఇలా నా పూజ గది సింపుల్గా, చిన్న పూజ గది అయినా ఈ విధంగా నేను ఆర్గనైజ్ చేసుకుంటానండి. సింపుల్గా పూజ అనేది చేసుకుంటాను. పూజకు ముందు పూజ గదిని అంతటిని కూడా నీట్గా నీళ్లు చల్లి శుభ్రంగా పన్నీరు ఉంటే పన్నీరు, లేకపోతే గంగాజలం ఉంటే గంగాజలంతో పూజ గదిని అంతటిని కూడా నీట్గా నీళ్లు చల్లి క్లీన్ చేసుకుంటాను. నేను ఈ షీట్ వేసుకున్నానండి, ముగ్గుల షీటు. అందుకనే మనం ముగ్గు వేయకపోయినా పర్వాలేదనమాట. మీకు వీలైతే ముగ్గు కూడా వేసుకుంటే చాలా మంచిది. రోజు క్లీన్ చేసుకోవటం, ముగ్గు వేసుకోవటం, పూజ చేసుకోవటం. ఇలా రోజు ముగ్గు వేయని ఇలాంటి షీట్ అనేది మనం పెట్టుకుంటే కబోర్డ్లో ఇంకా మనం నీళ్లు చల్లి తుడుచుకొని పూజ అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. నా పూజ గది ఇలా ఉంటుందండి. చాలా సింపుల్గా ఉంటుంది నా పూజ గది. అందరూ దేవతామూర్తులు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, లలితాదేవి, శ్రీ మహాలక్ష్మి, అన్నపూర్ణాదేవి, ఆంజనేయ స్వామి, గోమాత, సాయిబాబా, విఘ్నేశ్వరుడు, జగన్నాథుడు, శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు, సత్యనారాయణ స్వామి, పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు, సీతారామ సమేత లక్ష్మణ ఆంజనేయ స్వామి పట్టాభిషేకం ఉన్నటువంటి పటం అనేది మన పూజ గదిలో ఎప్పుడూ ఉండాలి. ఎందుకంటే మనం భార్యాభర్తలు కూడా సీతారాముల్లాగా ఉండాలని పూజ గదిలో సీతారాముల కళ్యాణం ఉన్నటువంటి పట్టాభిషేకం ఉన్నటువంటి ఫోటో అనేది ఉండాలన్నమాట. ఈ విధంగా నా పూజ గదిని అంతటిని కూడా మీతో ఆర్గనైజ్ చేశానండి. ఇటు వచ్చేసి ఇందులో నేను అన్నీ కూడా దేవుని పటాలు, అగరవత్తులు, కర్పూరం, పూజకు సంబంధించిన ఒత్తులు, దీపారాధన చేసుకున్నటువంటి నూనె అన్నీ కూడా ఈ పూజ గదిలో కింద స్టోర్లో స్టోరేజ్ చేసుకుంటానండి. ఈ విధంగా షేర్ చేసుకుంటాను. పూజ చేసుకున్నప్పుడు మంగళహారతి బుక్కులు ఇవన్నీ కూడా ఈ కింద స్టోర్లో ఉంటాయి. పైన వచ్చేసి పూజ గది అనేది ఉంటుందన్నమాట. సింపుల్గా నేను అరేంజ్ చేసుకుంటానండి. ఇలా కబ్బోర్డ్ వేసేస్తాను. మా కిచెన్లో అయితే పూజకు సంబంధించిన పూజా వస్తువులు క్లీన్ చేసుకొని ఎప్పటికప్పుడు కూడా నీట్గా పెట్టుకుంటానన్నమాట. మా పూజ గది అనేది శుభ్రంగా నీట్గా ఉంటుందండి. మా పూజ గది ఇలా ఉంటుందన్నమాట. మీకు ఎప్పుడూ కూడా పూజ గది అనేది చూపించాను. వంటగది కూడా ఇలాగే ఉంటుంది. పూజకు పెట్టిన పువ్వుల్ని ఎప్పటికప్పుడు తీసి కొత్త పువ్వుల్ని కూడా పెట్టుకొని పూజ అనేది సింపుల్గా చేసుకుంటానన్నమాట. మా వంటగది ఇటు వచ్చేసి మొక్కలతో బాల్కనీ ఉంటుందండి. ఎప్పటికప్పుడు కూడా నీట్గా ఇలా చేసుకుంటాను. చిన్న లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నానండి. పూజ గది ఆర్గనైజింగ్, చిన్న పూజ గది కబ్బోర్డ్లో అమర్చి ఉంటుంది. ఇక్కడ షింక్ ఉంటుంది. ఎప్పటికప్పుడు పూజా వస్తువులు క్లీన్ చేసుకోవటం, విమ్ లిక్విడ్ ప్లస్ పీతాంబరితో పూజా సామాగ్రి బాగా తెల్లగా వస్తాయన్నమాట. చాలా వీడియోస్లో నా వంటగది అనేది చూపించానండి. మా వంటగది చాలా సింపుల్గా ఉంటుందండి. ఇటు ఒక కబ్బోర్డ్ వస్తుంది, ఇటు ఒక కబ్బోర్డ్ వస్తుంది. సింపుల్గా ఉంటుంది. కబ్బోర్డ్ కానుకొని పూజ గది అనేది ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నా చిన్న పూజ గది సింపుల్గా చేసుకుంటాను. చిన్న పూజ అదైనా అందంగా పువ్వులతో అలంకరణ చేసి పూజ అనేది చేసుకుంటాను అనమాట. చాలా సింపుల్ అండి. ఈ కింద కబ్బోర్డ్లో పూజకు సంబంధించిన పూజ సామాగ్రి, దేవుని పటాలు అన్నీ ఉంటాయి. పైన వచ్చేసి పూజ చేసుకుంటాను. పక్కనే మనకి దీపారాధన కుందులు ఇవన్నీ తోముకొని క్లీన్ చేసుకుంటానికి వంటగదిలో ఇలా చేసుకొని పూజా వస్తువులన్నిటిని కూడా ఈ విధంగా సింపుల్గా చేసుకుంటాను అనమాట. చూసారు కదండి మా పూజ గది, వంటగది ఇలా సింపుల్గా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటానండి. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేనే వీడియో వెయిట్ పెట్టినా మీకు మంచి నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. నా పూజ గది టూర్ చూశారు కదండి, చాలా సింపుల్ అండి. చాలా సింపుల్గా ఉంచుకుంటాను నా పూజ గదిని. పూజకు ముందు ఇలా ఉంటుంది, పూజ చేసిన తర్వాత నిండుగా పువ్వులతో అలంకరణ చేస్తే ఇంకా అందంగా ఉంటుందన్నమాట. ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.